హలో అండి, welcome to my channel. etlu mi bezawada ammai మీ హర్షవర్ధన్. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేసేయండి, షేర్ కూడా చేసేయండి. ఈ వీడియో అయితే కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుందన్నమాట. నేనైతే మా అమ్మకి కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా అయితే పుట్టింటికి అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. నేనైతే చాలా డేస్ నుంచి పుట్టింటికి వెళ్దామని ప్లాన్ చేస్తూ ఉన్నాను, అప్పటికప్పుడు స్కిప్ అయిపోతూ ఉంది. సో పండగ కూడా మా నాన్నగారు పిలిచారనమాట రమ్మని. సో అప్పుడు కూడా నాకు వెళ్ళడం కుదరలేదు. యూజువల్గా నేను పుట్టింటికి వెళ్ళేదానికి నాకు మ్యాక్సిమం 5-6 మంత్స్ అయితే పట్టుతుంది అనమాట. నేను అనుకోగానే వెళ్ళిపోవడం అట్లా ఏమి ఉండదనమాట. సో ఈసారి మాత్రం కంపల్సరీగా మా అమ్మని surprise చేయాలని చెప్పి వెళ్ళానమాట. నేను లాస్ట్ టైం వెళ్ళింది దసరా అప్పుడు వెళ్ళానమాట. ఇంక ఇప్పుడే వెళ్ళడం మా ఇంటికి. అండ్ మా వారికి కూడా తెలియదు నేను మా అమ్మని surprise చేస్తున్నానని. నేనైతే చెప్పేశాను నేను మా ఇంటికి వెళ్ళాలి అని, ట్రైన్ టికెట్స్ బుక్ చేయమని చెప్పేసి. సో ఇక్కడి నుంచి ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాము. మా ఇంటి దగ్గర నుంచి స్టేషన్కి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే ఉంటుందన్నమాట. మా బావగారు అయితే మమ్మల్ని అయితే డ్రాప్ చేసేసారు. నాకైతే చాలా ఎగ్జైటింగ్ అయితే అనిపిస్తుంది. ఇంకా మా అమ్మ ఎగ్జైట్మెంట్ చూడాలన్నమాట. ముందే మా అక్కి తల్లి అయితే ముందు హలో హలో చెప్పింది, కానీ అర్థం కాలేదు, ఎవరో పిల్లలు అనుకునింది. ఆ తర్వాత నేను కనపడంగానే మా అమ్మ అయితే చాలా surprise అయితే అయిపోయిందనమాట. సో నేనైతే కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని చెప్పేసి చాలా బాధపడిపోయింది. ఇంకా బయటికి రాగానే ఎప్పుడు మేము ఎప్పుడు వచ్చినా కానీ మాకైతే దిష్టి ఇట్లా తీసి హారతిస్తుంది అనమాట. ఈ వీడియో అంతా తీస్తున్నారని చెప్పి కూడా మా అమ్మకి అస్సలు తెలియదు. మా వారైతే నుంచి ఫోన్ మాట్లాడుతున్నారు అనుకునింది. ఇంకా మా వారైతే నా కోసం వీడియో అయితే తీస్తూ ఉన్నారు. సో మా అమ్మ ఆనందానికైతే అవధులు లేవు ఇంకా అసలు. నేను ఎప్పుడు ఊరు రావాలన్నా మినిమం ఒక 1 మంత్ ముందు నుంచే చెప్తాను అనమాట. నేను ఇట్లా ఊరు వస్తున్నాను, ఈ తేదీకి వస్తున్నాను, మార్నింగ్ వస్తున్నాను లేదా ఈవినింగ్ వస్తున్నాను ముందే చెప్తాను. ఇంక మా అమ్మ చూసారా బాధపడిపోయి ఏడ్ చేస్తూ ఉంది. నేను ఇక్కడ అడుగుతున్నాను మా అమ్మ ఎట్లా ఉందమ్మా surprise అంటే, నాకు అసలు నచ్చలేదు నువ్వు ఇట్లా చేసింది అని చెప్పి చెప్తుంది. ఈ 3 డేస్ ఎట్లా గడిచాయో తెలియదు కానీ నేను వెడ్నెస్డే అయితే వెళ్ళాను, సాటర్డే ఈవినింగ్ రిటర్న్ అయిపోయాను అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే ఈవినింగ్ తీస్తున్నాను అనమాట. అండ్ మా మమ్మీ అయితే మాకైతే ఎప్పుడు వచ్చినా కంపల్సరీగా బట్టలు ఇవన్నీ పెడతానే ఉంటుంది. ఇంక మా అమ్మాయి నేనైతే బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాను. మా నాన్న అయితే తిరుమలలో ఉన్నారనమాట దర్శనంకి. అండ్ నేను మా అమ్మ ఇలాగే మా అమ్మమ్మ వాళ్ళకి కూడా వచ్చేసాను అనమాట. మా అమ్మమ్మ వాళ్ళు కూడా నాకైతే శారీ పెట్టేసేసారు. లిటరల్గా ఒక మాటలో చెప్పాలంటే నాకు ఈ 3 డేస్ ఎట్లా గడిచాయో కూడా మాటలో చెప్పలేను అనమాట. వెళ్ళేటప్పుడు ఎంత సంతోషంగా అయితే వెళ్ళాను, వచ్చేటప్పుడు కూడా అంతే సంతోషము బాధ కూడా ఉందన్నమాట. ఇంకా అమ్మగారి ఇంటికి వెళ్తున్నాము అంటే అంత సంతోషం ఉంటుంది, వచ్చేటప్పుడు అన్ని ఎమోషన్స్ క్యారీ చేసుకుంటూ అత్తగారి ఇంటికి వెళ్ళాలి కదా. సాటర్డే ఈవినింగ్ అయితే ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాను అనమాట. మేము ఎప్పుడు వెళ్ళాలన్నా కార్ కన్నా నాకు కార్ జర్నీ కన్నా నాకు బాగా ట్రైన్ జర్నీ అయితే చాలా ఇష్టం అనమాట. బస్ జర్నీ కూడా నాకు అసలు అంతగా నచ్చదు. ట్రైన్ అయితే ఎంతసేపు కూర్చుని వెళ్ళినా చాలా సరదాగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. మా అమ్మకైతే మనసులో ఎంత బాధ అనమాట, ఇక వెళ్ళిపోతుంది మా అమ్మాయి మనవరాలను వేసుకుని అని. సో మా అమ్మకి నేనంటే కూడా ముందు మనవడు మనవరాలంటే భలే లవ్. మ్యాక్సిమం ఎప్పుడు ఫోన్ చేసినా నన్ను అసలు అడగదనమాట, నా మనవడు మనవరాలు ఏం చేస్తారు ముందు వాళ్ళ మీద అనమాట మా అమ్మ నాకన్నా కూడా. ఇంకా ఇయర్స్ గడిచే కొద్దీ ఏంటంటే ప్రియారిటీస్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి, అట్లా మనకు కూడా అంతే కదా. సో ఇంక మమ్మల్ని డ్రాప్ చేయడానికి మా అమ్మ, మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్, మా బ్రదర్ అయితే వచ్చారనమాట. దీనికి సంబంధించిన పిక్చర్స్ అన్ని కూడా యాడ్ చేస్తాను, చూసేయండి. నాకైతే ఈ జర్నీ చాలా బాగా అనిపించింది.
నేను ఇక మా అమ్మగారింటికి వెళ్ళానంటే ఒక్క బ్యాగ్తో వెళ్తే కంపల్సరీగా రెండు బ్యాగులతో నేను మా ఇంటికి వస్తాను. అండ్ నాకు మా అమ్మ పెట్టిన శారీస్ అనమాట. ఎప్పుడు నాకు నచ్చినట్టుగానే సెలెక్ట్ చేస్తుంది మా మమ్మీ శారీస్ ఏదైనా కానీ. శారీస్ కూడా నాకు నచ్చినట్టుగా సెలెక్ట్ చేసింది అనమాట. అండ్ మా అబ్బాయి డ్రెస్ ఇదైతే మా అమ్మాయి గౌన్ అనమాట. అన్నీ కూడా నాకు నచ్చినట్టుగా సెలెక్ట్ చేసింది. అండ్ ఈ శారీ వచ్చేసి మా అమ్మమ్మ పెట్టింది నాకు. ప్రతి ఆడపిల్ల ఫీల్ అవుద్దో లేకపోతే నేనే ఇట్లా ఫీల్ అవుతున్నానో నాకు తెలియదు, కానీ జనరల్గా మా ఇంటి నుంచి ఒక చిన్న గుండు సూది తెచ్చుకున్నా అది నాకు ఎంతో ప్రసాదంలో ఫీల్ అయిపోతూ ఉంటాను. మీరు కూడా అంతే ఫీల్ అవుతారో నాకైతే కామెంట్ చేసేసేయండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ కూడా చేసేయండి, మర్చిపోద్దు మరి. బాయ్.